హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను తీసే వీడియో ఏంటంటే మా తోటలో వాటర్ యాపిల్స్ అండి ఇవి. చూస్తున్నారా ఎంత క్యూట్గా ఉన్నాయో? చిలక ముక్కు ఎలా ఉంటుందో అలా ఉన్నాయి కదండి ఈ ఫ్రూట్స్ అన్నీ. మేము చెట్టు చాలా జూబుగా అయిపోయిందని కొమ్మలన్నీ కొట్టేసామండి. ఇది మళ్ళీ పూతకొచ్చాక బాధ అనిపించింది, అయ్యో కొమ్మలు కొట్టేసాం అనవసరంగా అని. చూస్తున్నారు కదా ఎంత రెడ్గా ఎంత బాగున్నాయో వాటర్ యాపిల్స్ అండి ఇవి. ఈ ఈ మొక్కకి చల్లదనం ఉంటే ఎక్కువ పూత వస్తుందండి. మేము కొమ్మలు కొట్టడం వల్ల చాలా తక్కువగా ఉన్నాయి. చూస్తున్నారా, మా హస్బెండ్ కోస్తున్నారు, నేను వీడియో షూట్ చేస్తున్నాను. కానీ ఈ పూసేవైనన్ను ఈ ఉడతలు ఉంటాయి కదండి, అవి కొరికి పడేస్తున్నాయి. అవి పెరిగినా పెరగనివ్వకుండా అవి కూడా రుచులు చూస్తున్నాయి. చూడండి ఆయన తీస్తున్నారు, చాలా తక్కువ ఉన్నాయి. మొన్నే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి వచ్చి తీసుకువెళ్ళింది, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చి తీసుకెళ్ళారు. ఈ మిగిలిన ఒక ఎయిట్ ఇలా ఉన్నాయి, అవి తీసాను నేను juce చేద్దామని. ఇంకా చెట్టుకుంటే ఈ ఉడతలు తినేస్తాయని తీసానండి. కొన్ని చాలా తినేసి కొరికి పడేసాయి కింద. చూడండి ఇవన్నీ కొమ్మలు కొట్టేసాం కదా, అందుకే కొంచెం తక్కువ అయిపోయిందండి పూత. లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువగా పూసాయి. చూడండి ఉడతలు అవన్నీ చూసారా కింద ఎలా వేస్ట్ చేసాయో. అవి కంప్లీట్గా తింటే పర్వాలేదు, కానీ అటు ఉడతలు తినక మనకి దక్కక వేస్ట్ అయిపోయి చూడండి. ఇగోటి ఫ్రెండ్స్, ఇవి మా చెట్టు కాయలండి, జాంకాయలు ఒక ఫోర్ ఉంటే తీసాను. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా juce చేద్దాం రండి. ఇలాచి, షుగర్, జీడిపప్పు, పాలండి ఇవి. ఇప్పుడు వాటర్ యాపిల్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని అవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఏదైనా మన తోటలో ఫ్రూట్స్ అంటే మనకి చాలా ఆనందం కదండి. ఫ్రూట్స్ అయినా వెజిటబుల్స్ అయినా ఫ్లవర్స్ అయినా మనకి అవి పండుతున్నాయంటే పండేయని ఆనందము పంచాలని, ఇది ఏమంటారు, పంచాలని కోరిక కూడా పెరుగుతుంది ఎక్కువైతే.
ఇవి ఏంటంటే ఈ ఇయర్ పంచే అన్నీ ఎక్కువ అవ్వలేదండి, చాలా తక్కువ అయ్యాయి. ఇంకా లైట్గా చిన్న చిన్న పింజులు ఉన్నాయండి. అవి పెద్దవైతే ఈ ఉడతలు కొరకకుండా ఉంటే అవి ఎవరికైనా ఇవ్వటానికి రెండేసి అవుతుంది. చూస్తున్నారు కదా, ఇవి ఈ ఫ్రూట్ ఎలా ఉంటాయంటే చూడటానికి సీడి పండు మోడల్లో ఉంటాయండి. అంటే జీడి పిక్కలకు జీడి పిక్కలు పూస్తాయి కదా, ఆ సీడి పండు మోడల్ అండి. వీటిని వాటర్ యాపిల్ అంటారు అండ్ గులాబ్ జామ్స్ అని కూడా అంటారండి. చూసారా, అన్నీ కట్ చేసి మిక్సీ వేస్తున్నాను. అందులో పాలు కలిపి మొత్తం చూడండి, అంతా కొంచెం వడపెట్టుకొని డ్రై ఫ్రూట్స్ పైన వేసుకొని juce చేశాను. చాలా బాగుంటుందండి. మీకు వాటర్ యాపిల్స్ దొరికితే మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. ఇది ఇందులో టెన్ విటమిన్స్ ఉంటాయండి. నెక్స్ట్ వీడియోలో ఏ ఏ విటమిన్స్ ఉంటాయని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. షుగర్ ఉన్న వాళ్ళు అందరూ, ఏ బీపీ, షుగర్, థైరాయిడ్ ఏది ఉన్న వాళ్ళైనా ఇది తాగొచ్చండి. ఎందుకంటే అన్ని విటమిన్స్ కూడా ఇందులో ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి. Bye bye.